రామ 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 వియాలో రామనేసి రామ వియాలో రామ రామ నంది వియాలో రామనేసి రామ వీరాయాలో.
Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో.
తెలుగింటి ఆడపడుచులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ బతుకమ్మ సంబరాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రానున్న బతుకమ్మ పండుగ సందర్భంగా శ్రీ కాసుగంటి నారాయణరావు డిగ్రీ కళాశాలలో అధ్యాపకుల నేతృత్వంలో అధ్యాపక బృందం, అదేవిధంగా పిల్లలు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ బతుకమ్మ సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొని బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాటలు పాడుతూ ఈరోజు ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అసలు బతుకమ్మ పండుగ ఎందుకు జరుపుకుంటాం, బతుకమ్మ దేనికి ప్రతీక అన్న ఒక అంశాన్ని మనం లేవనెత్తినట్లయితే, బతుకమ్మ పండుగ మన జీవన విధానానికి, మహిళల జీవితాలకు ఒక ప్రతీకగా భావిస్తున్నాం. ప్రకృతినే ఒక దైవంగా భావించి, పూలనే ఒక దేవుడిగా మనం భావించి మహిళలు పూజిస్తున్న ఏకైక పండుగ బతుకమ్మ పండుగ. ఈ సందర్భంలో రంగురంగుల పూలతో బతుకమ్మను అలంకరించి వైభవంగా పాటలు పాడుతూ ఉత్సాహంగా కొత్త కొత్త చీరలు, దుస్తులు ధరించి, అదేవిధంగా ఆభరణాలు ధరించి ఒక అందంగా సుందరంగా తయారైన మహిళలు, పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఈ బతుకమ్మ సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొంటున్న సందర్భం ఇది. ఇది మహిళలకు ఒక అత్యంత పెద్ద పండగగా మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంలో మనం బతుకమ్మ పండగ సంబంధించిన ఒక పాటను మీరు పాడు.
పండి గౌరమ్మ దూరాన దూర పండి గౌరమ్మ దూరాన దూరలైరి గౌరమ్మ పట్నాన పంక్తులైరమ్మ అది చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడాలెక్కిరి గౌరమ్మ ఏడు మేడాలెక్కి ఎత్తులు దాటంగా పత్తులు దీయంగా దొంగలెవరో దోచిరి గౌరమ్మ భంగమే గౌరమ్మ శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. రామ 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 వియాలో రామనేసి రామ వియాలో రామ రామ నంది వియాలో రామనేసి రామ విరాయాలో.
అది అంటే రామరామ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాటలు పాడుతూ ఉత్సాహంగా జరుపుకున్న ఈ పండుగ సందర్భంగా సోదరి మనందరికీ నా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ బతుకమ్మ పండుగ ఉత్సాహంగా జరుపుకోవాలని సందర్భంగా కోరుకుంటూ
ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మ ఎను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
కాసుగంటి నారాయణరావు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ రోజు జరుపుకుంటున్న ముందస్తు బతుకమ్మ సంబరాల నేపథ్యంలో మన కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అశోక్ గారితో పాటు శ్రీనివాస్ గారు, అదేవిధంగా అధ్యాపక బృందం, అధ్యాపకులు ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొన్న సందర్భంలో అసలు బతుకమ్మ సంబరాల
విద్యార్థిని మా విద్యార్థులను ఉద్దేశించి వారు చెప్పారు. బతుకమ్మ పండుగ ఈ బతుకమ్మ పండుగలో ఒక్కొక్క పూలు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందని, తంగేడు పూలు, గులాబీ పూలు, వీటి గురించి ఈ కోర్సులలో అంటే ఏ ఏ పూలు ఏ కోర్సుకు వర్తిస్తుంది, జీవశాస్త్రం కానీ, అదేవిధంగా కామర్స్ వాణిజ్య శాస్త్రం కానీ, అర్థశాస్త్రం కానీ వాటికి పోల్చి చెప్పడం జరిగింది. దానిలో నైపుణ్యత చాలా బాగుంది కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. అదేవిధంగా మా కళాశాలలో అలుమిని విద్యార్థిగా సిరిసిల్ల శ్రీనివాస్ గారు ఇక్కడనే ఉన్నారు. వారు చదివారు, అప్పుడు లీడర్గా అంటే ఒక నాయకుడిగా కూడా ఉన్నారు. అప్పుడు వారు చాలా హెల్ప్ చేశారు. ఇప్పుడు కూడా ప్రతి ఏ పని ఏ అన్న అంటే జనరల్గా కళాశాల అభివృద్ధి కొరకు తాను ఎప్పుడు మా వెంబడి ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మా విద్యార్థినులకు మాత్రం ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతున్నాను. కళాశాల ఈ గౌరమ్మ ఆశీస్సులు ఉన్నవి. కళాశాల కూడా 3 పువ్వులు 6 కాయలుగా అనుకుంటున్నాం. ఆ విధంగా అభివృద్ధి చెందాలని, గౌరమ్మ మా అందరినీ దీవించాలని, విద్యార్థులను వరకు చెందిన విద్యార్థులు అందరినీ గౌరమ్మ మంచిగా దీవించి అందరినీ సుఖ సంతోషంతో ఉంచాలని కోరు.
అంటే ఈ శ్రీ కాసుగంటి నారాయణరావు డిగ్రీ కళాశాల 60 సంవత్సరాలు జరుపుకుంటున్న సందర్భంలో బతుకమ్మ పండుగ సంబరాలు కూడా అదే ఉత్సాహంతో జరుపుకోవాలన్న లక్ష్యంతో అధ్యాపక బృందం, విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి 6 దశాబ్దాల కళాశాల అభివృద్ధిని ప్రజల్లోకి, సమాజానికి తీసుకెళ్లి చేస్తున్న ప్రయత్నానికి ఈ సందర్భంగా అలుమ్ని విద్యార్థిగా మా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
ధన్యవాదములు సార్.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
ఈరోజు మనం SKNR degree కళాశాల ఆదర్శ బతుకమ్మ సంబరాలను జరుపుకుంటున్నాము. మాకు ఎంతో సంతోషంగా అనిపించింది. ఈరోజు మన ప్రకృతిలో ఉన్నటువంటి పూలను సైతం మనం ఒక అమ్మవారిగా భావించి పూజిస్తున్నాము. ఇది మన సంస్కృతికి గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. దీనిలో పిల్లలు, విద్యార్థులు, అధ్యాపక బృందం అందరూ సంతోషంగా పాల్గొనడం జరిగింది. మన జీవన విధానానికి ఒక ప్రతీకగా నిలుస్తుంది. ఇందులో మనం చదువుకి సంబంధించినటువంటి అన్ని విషయాలను గమనించవచ్చు. ఎలా అయితే బతుకమ్మ కింద బేస్ అనేది ఎంత గట్టిగా ఉంటుందో మన జీవితానికి కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశాలను పునాదిగా చేసుకొని మనం జీవితంలో ఎదిగినట్లయితే మన జీవితం కూడా ఆనందదాయకంగా ఉంటుందని దీని నుంచి తెలుసుకోవచ్చు. ప్రకృతిని దైవంగా భావించే ఈ పండుగకు మరొకసారి శుభాకాంక్షలు.
Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో. వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరులచే హతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో. ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో.